Praise the Lord. Good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదూ? మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రాజులు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రత్యేకమైనటువంటి మాటల చేత పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నేను నిన్ను బాగు చేసేదను అని దేవుని మాటలు సెలవిస్తా ఉంటున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రార్థనకి ఎంత గొప్ప శక్తి దాగి ఉంది అంటే మరణాన్ని సహితము ఆయన జీవంలోనికి నడిపించేటువంటి దేవుడు. ఇక్కడ హిజ్కియా మరణమవుచున్నాడు అని ప్రవక్త అయిన యెషయా ద్వారా తెలుపబడినప్పుడు ఆ మాటలు విన్నటువంటి వెంటనే హిజ్కియా దేవుని సన్నిధిలో గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకొని, నేను ఎలా యథార్థవంతుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎలా ఉన్నానో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఒక్కసారి తన యొక్క ప్రార్థనని దేవునికి తెలియచేశాడు. అయితే అంత అ- అటువంటి ప్రార్థన దేవుని సన్నిధిని సహితం దేవుని యొక్క మనసును కూడా కదిలించేసి ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను హిజ్కియాకు పొడిగించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప శక్తి! దేవుడు ఒకసారి నిర్ణయం తీసుకున్నాడు, కానీ ఆ నిర్ణయం కూడా ప్రార్థన ద్వారా ఏమైపోయింది అంటే ఆ శాసనం అనేది తిరిగి ఆ క్రొత్తగా రూపొందించబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ప్రార్థనకి చాలా శక్తి ఉంది. ఎంతటి అసాధ్యమైన కార్యాలు అయినా సరే నీ జీవితంలో ఇక జరగవు అనుకొని నువ్వు అనుకున్నప్పటికీ సరే ఒక్కసారి నువ్వు విసుకక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగినట్లయితే, ఆయన యొక్క మనసును కదిలించేటువంటి ప్రార్థన నువ్వు చేయగలిగినట్లయితే, ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ జీవితంలో జరుగుతారు. ఇంకా ఇవి జరగవు అని మోడు బారిపోయిన స్థితిలో నీ జీవితం ఉన్నప్పటికీ సరే ఆయన చిగురింప చేయగలడు నీ జీవితాన్ని. ఎంత గొప్ప శక్తి దాగి ఉంది. కాబట్టి ప్రార్థనను విడిచిపెట్టకండి. మీ యొక్క దినచర్యలో ఉదయం లేచిన వెంటనే ప్రార్థన ద్వారా నీ దినచర్యను ప్రారంభించు. గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించనై ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి. చక్కటి ఆరోగ్యంలోను బలమును శక్తిని దయచేసి నీ బిడ్డలు నీ సన్నిధిలో చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకి కూడా జవాబును దయచేసి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.